సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు జాతీయ సమైక్యత కోసము ఎంత కృషి చేశారు, ఎన్ని రకాలైనటువంటి రాజ్యాలుగా వివిధ రాజ్యాలుగా ఉన్న భారతదేశాన్ని ఒక అంటే మనకు ఒక దేశంగా ఒకే పరిపాలనా వ్యవస్థ కిందకి తీసుకురావడానికి కృషి చేశారు. సో మన great iron man of India అని కూడా అంత పట్టుదల గట్టిగాను చాలా కృషి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క స్మరణ తెచ్చుకొని మనం 31 తేదీ ఈ సమైక్యత యాత్ర, పాదయాత్ర అనేది చేస్తున్నాము. సో ఆ పాదయాత్రలో విస్తృతంగా ప్రజలు, యువత అందరూ భాగస్వామి అయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి అనేది మన యొక్క సంకల్పము. సో ఈ సంకల్పంలో మీరందరూ కూడా భాగస్వాములై ప్రజలని ఎక్కువగా చైతన్యపరచాలి. ఈ కార్యక్రమం మన నెల్లూరులో ఈ 31వ తేదీన, అక్టోబర్ 31వ తేదీన, కావల్లో నవంబర్ 7వ తారీఖున జరుగుతూ ఉంది. సో ప్రజలకు అవగాహన ఎక్కువగా ఈ కార్యక్రమం మీద పెంచాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి బిజీ వ్యవస్థలో ఎక్కువ మంది మన యొక్క సామాజిక స్పృహ అనేది కానీ, లేదా జాతీయ సమైక్యత మీద కావచ్చు, ప్యాట్రియాటిజం మీద కొంచెం తక్కువ దృష్టి పెడుతున్నారు. సో మళ్ళీ మనం పునరంకితం అవ్వాలి, జాతీయ సమైక్యతకి మనందరం కృషి చేయాలి. ఈ పాదయాత్రని, సమైక్యత యాత్రని దిగ్విజయంగా చేయడానికి మీరందరూ కూడా విస్తృతంగా ప్రజలకి ఇన్ఫర్మేషన్ అందజేయాల్సిందిగా కోరుచున్నాం.